తిరుపతి జిల్లా రేణుగుంట అర్బన్ పోలీస్ స్టేషన్లో డిఎస్పీ భవ్య కిషోర్ మీడియా సమావేశం నిర్వహించారు ఆమె సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు ప్రజలు భావోద్వేగాలకు గురికాకూడదని నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి గ్రామాల్లో పర్యటించి పల్లెనిద్దరు కార్యక్రమం చేపట్టామని సమస్యాత్మక ప్రాంతాల్లో సిబ్బందితో కలిసి ప్రజలతో అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత రౌడీ రౌడీషీటర్లో క్రిమినల్ను బైండ్ ఓవర్ చేయడం జరిగిందని నామినేషన్ సమయంలో పారామిలిటరీ బలగాలతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు గెలుపు ఊటములను ప్రశాంతంగా జరుపుకోవాలని ప్రజలు అవగాహన కల్పించారు రాజకీయ పార్టీలు ప్రజలు మా సూచనల ప్రకారం ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకున్నారని ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు వార్తల రూపంలో అవగాహన కల్పించాలని ఆమె తెలిపారు ఎన్నికల ఫలితాలపై బెట్టింగ్లు పాల్పడితే కఠిన చర్యలుంటాయని ఇప్పటి వరకు ప్రజలు పోలీసులకు సహకరించినట్టు ముందుగా కూడా సహకరిస్తారని కోరుకున్నట్టు కోరారు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రతిపక్ష పార్టీ నేటల ఇండ్ల ముందు బాణ సంచారాలు పేల్చకూడదని ఈ కార్యక్రమంలో తెలిపారు ఈ కార్యక్రమంలో అర్బన్ సిఐ మల్లికార్జున్ ఎస్ఐ అరుణ్ కుమార్ మరియు తదితరులు సిబ్బంది పాల్గొన్నారు కాళీ కాన్స్టిట్యువెన్సీలో మన దగ్గర పోలింగ్ అనేది చాలా పీస్ఫుల్ గా జరిగింది ప్రజల సహకారంతో అండ్ మీడియా యొక్క సహకారంతో సో అదే విధంగా కూడా మనం కౌంటింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా జరుపుకోవాలని మనకి ఎస్పీ గారు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది సో అందుకే ఈరోజు మీడియా అందరి పిలిపించి కూడా ఆ ఇన్స్ట్రక్షన్స్ మరొకసారి ప్రజలకి తెలియజేయాలనుకుంటాం ఎందుకంటే ఆఫ్ టెక్ పోలి మనం చూసాం మన జిల్లాలో కానివ్వండి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్లేసెస్లో కొన్ని గొడవలు అయితే జరిగాయి సో అటువంటి అట్మాస్ఫియర్ కౌంటింగ్ డే రోజు మనకి రిపీట్ కాకూడదు అని చెప్పి మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తున్నాము పబ్లిక్ అందరికీ కూడా సో ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే ఏదైనా కూడా రిజల్ట్ అనేది ఒక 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 క్యాండిడేట్కి ఫేవరబుల్గా రావచ్చు అండ్ ఒకరికి రాకపోవచ్చు ఒక పార్టీకి ఫేవరబుల్గా రావచ్చు సో ప్రజలందరికీ ఒకటే ఏం చెప్తున్నామంటే సో మీకు నచ్చిన వాళ్ళు గెలిచినా గెలవకపోయినా కూడా ఆ రోజు దయచేసి కౌంటింగ్ రోజు రావడం కాని ఈవెన్ ఈవెంట్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి గొడవకి పాల్పడకూడదని మేము కోరుకుంటున్నాము సో ఖచ్చితంగా అటువంటి ఎక్కడైనా ఇష్యూ చేయడం కానివ్వండి ఫలానా పార్టీ వాళ్ళకి సంబంధించిన ఇళ్ళ దగ్గర గొడవ చేయడము లేదా క్యాండిడేట్స్ని కొద్దిగా హేళనగా మాట్లాడటము లేదంటే ఈ రకంగా టీజ్ చేసినా లేకపోతే ఏ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా ఖచ్చితంగా మనం వాళ్ళ మీద సివియర్ యాక్షన్ అయితే తీసుకుంటాము సో మనము ఈ ఈ దృష్ట్యా యాక్చువల్లీ మనం ఈవెన్ రోజు విలేజ్ విజిటింగ్ కూడా చేస్తున్నాము అండ్ ఆల్ సెన్సిటివ్ విలేజెస్ ఏ కాకుండా సో ప్రతి విలేజ్లో కూడా మనం డైలీ మీటింగ్స్ అనేవి కూడా కండక్ట్ చేస్తున్నాము సో ఈ మీటింగ్స్ ఈవెన్ ఆర్డినెన్స్ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాం అంటే ఎవరైనా చరిత్ర ప్లేసెస్ నుంచి ఎవరైనా జనాలు మొబిలైజ్ చేసి పెట్టుకున్నారే మొబిలైజెస్లో లేదంటే ఎక్కడన్నా మారిన కాదు లేదంటే అదర్ ఇల్లీగల్ మెటీరియల్స్ ఎక్కడైనా పెట్టుకున్నారేమో అని చెప్పి అది కూడా కార్డినెన్స్ వచ్చి మనం రోజు అన్ని విలేజెస్లు చేస్తున్నాము వీరు కూడా చూస్తూనే ఉన్నారు సో ఇది కౌంటింగ్ వరకు కూడా మనకి ఏమైతే వెహికల్స్కి ఇలాంటివన్నీ కార్డినెట్స్ వచ్చాచిస్తాను అండి మనకి సబ్టెన్షన్ పరిధిలో ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి సో ప్రజలందరికీ విజ్ఞప్తి చేసినాం దయచేసి ఎవరు కూడా ఎటువంటి గొడవలకు ఈ టెన్ డేస్లో కూడా మనకి ఈవెన్ కౌంటింగ్ ఈ మధ్యలో కానివ్వండి ఈవెన్ రిజల్ట్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి ఘర్షణలకి అని కోరుకుంటున్నాము అండ్ అదర్ ఆస్పెక్ట్ వచ్చేసి సెలబ్రేటరీ ర్యాలీస్కి కానివ్వండి అంటే ఎటువంటి విజయోత్సవ సభలు ర్యాలీస్కి ఎటువంటి పర్మిషన్స్ అయితే మనం ఇప్పటికూ వారికే తీయలేదు అప్పుడున్న పరిస్థితి బట్టి మనం అప్పుడు పర్మిషన్ అంతే తప్ప ప్రస్తుతానికి ఎటువంటి పర్మిషన్స్ మనకి జిల్లా అధికారి నుంచి కూడా లేదు సో వితౌట్ ఎనీ పర్మిషన్ ఆ రోజు ఎవరైనా ఫైర్ క్రాకర్స్ కాల్చడం దాని బట్టి ర్యాలీ చేయడము లేకపోతే పూలు వెళ్ళడము పెద్ద పెద్దగా లౌడ్ స్పీకర్స్ పెట్టుకొని హోటల్కి తిరగడము అలాంటివి చేసినా వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మీరు కూడా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాము అండ్ ముఖ్యంగా సోషల్ మీడియా గ్రూప్స్ వాట్సాప్ గ్రూప్స్లో ఏవైనా కూడా గా పోస్ట్స్ పెట్టినా కూడా ఖచ్చితంగా గ్రూప్ అడ్మిస్తే బాధ్యత ఉంటుంది సో అటువంటి వాళ్ళు మీ గ్రూప్లో ఉంటే దయచేసి మీరు పర్మిషన్స్ ఆఫ్ చేసుకుంటారు ఏం చేసుకుంటారు మీ ఇష్టము బట్ దయచేసి ఆ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానివ్వండి పోస్ట్ కానివ్వండి ఖచ్చితంగా మనము ఎక్కడ కూడా మీ గ్రూప్స్లో లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము అండ్ ఆల్రెడీ మనం పెట్రోల్ బంక్ నిర్వహిస్తున్న వాళ్ళకి కూడా చెప్పాం లూజ్ సేల్ ఆఫ్ పెట్రోల్ ఎక్కడా కూడా చేయకూడదు విలేజెస్లో కూడా ఎక్కడా కూడా క్లూజ్గా బాటిల్స్తో కమ్మడం కానీ అమ్మకూడదు అని చెప్పి మనం నోటీసులు కూడా సర్వ్ చేశాము సో దయచేసి మరొకసారి మీ ద్వారా ఈవెన్ పెట్రోల్ బంక్ ఓనర్స్కి కూడా అందరికీ తెలియజేయండి అండ్ కౌంటింగ్ డే రోజు మనము ఇవన్నీ కూడా చేసుకునే చేసుకునేదానికి సో ప్రతి సబ్ డివిజన్ పరిధి అండ్ జిల్లా పరిధిలో కూడా మనము బందోబస్తు అనేది పెట్టుకున్నాము ఆ రోజు కూడా మనము సెన్సిటివ్ విలేజెస్ అన్నింటిలో కూడా టికెట్స్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది అండ్ అదర్ విలేజెస్కి కూడా మనము మన సబ్ డివిజన్ రేణుగొండ సబ్ కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మొబైల్ పార్టీస్ ఏర్పరచుకున్నాము సో ఈ ఫిఫ్టీన్ మొబైల్ పార్టీస్ కూడా ఆ రోజు ఆన్ వీల్స్ కంటిన్యూస్గా మనకి మూమెంట్లోనే ఉంటాయి సో ఎక్కడ చిన్న ఇష్యూ అయినా కూడా వెంటనే వాళ్ళందరినీ మనము అరెస్ట్ చేయడం జరుగుతుంది అది ఖచ్చితంగా సివియర్ యాక్షన్ అయితే తీసుకుంటాము సో మేము ఎప్పుడు వాచ్ చేస్తూనే ఉంటాము సో ఎవరైనా చిన్న ఇష్యూ చేయాలనుకున్నా కూడా లేదంటే రచ్చగొట్టి ఏదో ఒక గొడవ క్రియేట్ చేయాలనుకున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళని స్పేర్ చేసేదే ఉండదు సో అందరికీ దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటామండి పబ్లిక్కి సో మీడియా ద్వారా కూడా దయచేసి మీరందరూ కూడా పబ్లిసిటీ ఇవ్వండి మంచి పబ్లిసిటీ ఇచ్చి ఆ రోజు కూడా అందరూ ఎటువంటి గొడవలు చేయకుండా హ్యాపీగా ఎవరైనా గెలిచినా ఏం గెలిచినా కూడా వాళ్ళు వరకే పరిమితం అవ్వాలి పబ్లిక్ ప్లేసెస్లో ఎటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకూడదని మరొకసారి